కేసీఆర్ను బయటికి రప్పిస్తాం, ఫామ్ హౌస్ నుంచి ఆయన్ని రప్పించే శక్తి మాకు ఉంది. కేసీఆర్ వర్క్ హోమా వర్క్ ఫ్రమ్ హౌజా ఫామ్ హౌజా? మరో ముప్పై ఏళ్ళైనా ప్రతిపక్ష నేతగా ఉండాలి. మార్చురికి వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్న మండలిలో సీఎం. అంటే మరి ఏంటిది మార్చురీకి కట్టుబడి ఉన్నా అంటే అర్థం కాలే. మార్చురీకి పంపిస్తా అనడమే తప్పు, ఆ మాటే తప్పు, ఆ మాటే తప్పు. మళ్ళీ నేను దాని మీదనే ఉన్నా అంటాను. నీ అటువంటి మొండోడు నేను కూడా ఆ మాట మీదనే ఉన్నా అంటే ఇది పెద్ద పంచాయతీ కదా. ఇప్పుడు కాదు, కేసీఆర్ని బయటికి రప్పిస్తే నీకు వచ్చేదేముంది, మాకు వచ్చేదేముంది? మీరు మీరు తిట్టుకుంటారు కావచ్చు, కేసీఆర్ మీరు తిట్టుకుంటారు కావచ్చు. కేసీఆర్ను బయటికి రప్పించేదానికే నీకు అధికారం ఇచ్చినామా? కేసీఆర్ను బయటికి తీసుకురండి అయ్యా, బయటికి తీసుకురండి అయ్యా అని ఓట్లేసినామా? లేకపోతే కేసీఆర్ మంచిగా చేస్తలేడు మీరు మంచిగా చేసి చూపిర్రు అని ఓట్లేసినామా? తెలివి ఉండి మాట్లాడుతున్నావా, తెలివి లేక మాట్లాడుతున్నావా? ఫామ్ హౌస్ నుంచి ఆయన రప్పించే శక్తి మాకుంది, పో తీసుకురాపో, మరి తీసుకురాపో. టైం వేస్ట్ చేస్తున్నారు మీరంతా. హామీలు నెరవేర్చండి అంటే టైం వేస్ట్ చేసే మాటలు మాట్లాడతారు మీరు. కేసీఆర్ అట వర్క్ హోమా వర్క్ ఫ్రమ్ హౌజా, మరో ముప్పై ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడిగానే వస్తా అంటున్నారు. ఇక మూడు ఆయన ప్రతిపక్ష నాయకుడే ముప్పై సంవత్సరాలు ఉంటాడో ఉండడో మాకు తెలియదు, కానీ నువ్వైతే ఇక అధికారంలో ఉండేది ఇక మూడు సంవత్సరాలు అయిపోయింది. కానీ నీ షో అయిపోయింది, ఇక నీ షో అయిపోయింది. నీ షో తప్పించి షోకేజ్ బొమ్మ లెక్కనే ఉన్నావు నీ పని అంతా అనేది అర్థమైపోయింది.